హాయ్, ఇది రెండో వీడియో బిజినెస్ గురించి చెప్తున్నాను. మనం ఏ బిజినెస్ చేయాలన్నా కానీ కొన్ని డబ్బులు అయితే ఫస్ట్ పెట్టాల్సిందే. ఆ డబ్బులు పెట్టిన తర్వాత అందులో లాభం వస్తుందో నష్టం వస్తుందో అనే భయం అనేది మనకు ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా కానీ. ఒక చీరల బిజినెస్ చేయాలన్నా కానీ అందరూ ఉద్దరి తీసుకుపోతారు. ఇంకా ఏదైనా కూరగాయల వ్యాపారం చేయాలన్నా సగం కూరగాయలు ఖరాబ్ అయిపోతాయి. అది కూడా మనకు షాప్ తీసుకోవాలి, రెండు రెండు మూడు రెండు మూడు నెలల రెంట్ కట్టాలి ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ చేయాలి. పూల వేరే వ్యాపారం చేయాలన్నా కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. ఒక శనక్కాయల వ్యాపారం చేయాలన్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. ఓ నిమ్మకాయల వ్యాపారం చేయాలన్నా కానీ పెట్టుబడి పెట్టాలి. కానీ మన వెస్టేజ్ బిజినెస్లో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టనవసరం లేదు. జస్ట్ మనం షాప్ ఒక్కటి మారడమే, షాప్ మార్చుకొని బిజినెస్ చేయడమే. మనం దాంట్లో ప్రోడక్ట్స్ కూడా ప్యూర్ ఆర్గానిక్, చాలా బాగుంటాయి. ఒక షాపు మార్చుకొని ప్రోడక్ట్స్ తెచ్చుకొని జస్ట్ నీకు నచ్చినయా ఒక ఆరుగురికి షేర్ చేయాలి, అంతవరకే. ఇందులో చాలా బాగుంటుందండి. చాలా లేడీస్ అయితే ఇంకా బాగా చేస్తారు, యూత్ అయితే ఇంకా చాలా చాలా. మీరు ఒక ఐదు సంవత్సరాలు జర్నీ చేయండి, కనీసం నెలకి మూడు లక్షల రూపాయలు తీసుకుంటారు. నేను గ్యారంటీ, మూడు లక్షలు ఖచ్చితంగా. ఒక ఐదు సంవత్సరాలు జర్నీ చేయండి ఇందులో. కానీ బిజినెస్ని మాత్రం దయచేసి మిస్ చేసుకోకండి, ఎవరైనా కానీ మిస్ చేసుకోకండి ప్లీజ్.